జూబ్లీహిల్స్ నియోజకవర్గం సోమాజిగూడలో కాంగ్రెస్ పార్టీ బూత్ స్థాయి సమావేశంలో AICC incharge Meenakshi Natarajan, PCC chief Mahesh Kumar Goud, మంత్రులు పొన్నం ప్రభాకర్, తుమ్మల నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. మంత్రి పొన్నం ప్రభాకర్ జూబ్లీహిల్స్ లో అభివృద్ధి కోసం కాంగ్రెస్ జెండా ఎగరాలని, ప్రజలకు రేషన్, ఉచిత విద్యుత్, గ్యాస్, మహిళలకు రుణాలు, ఉచిత బస్సు వంటి సంక్షేమ పథకాలను వివరించారు. బూత్ ఇన్ఛార్జీలు ప్రతి ఇంటికి వెళ్లి ఓటర్లను కలవాలని, అభివృద్ధిని ప్రజలకు వివరించాలని తెలిపారు.
నేను మీ అందరికీ ఒకటే కోరుతాను, ఇలా నవీన్ యాదవ్ యువకుడు, పార్టీ మొత్తంగా మీరు గ్రామ ప్రతి వార్డుకి వెళ్ళి కాంగ్రెస్ పార్టీ తరఫున అభివృద్ధి జరుగుతుంది. ఎందుకంటే మొన్న కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లా కాంగ్రెస్ పార్టీ గెలిచింది. ఎందుకు గెలిచింది? కంటోన్మెంట్ అప్పటికే టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే ఉండే, యాక్సిడెంట్ చనిపోతే కూడా అక్కడ ప్రజలు కాంగ్రెస్ అధికారంలో ఉంది, మళ్ళీ కాంగ్రెస్ గెలిపించుకోవాలని ఇక్కడ ప్రజలు నిర్ణయించారు. ఇక్కడ కూడా మనం ఉప ఎన్నిక కోరుకోవాలి, కానీ ఉప ఎన్నికలు మనమంతా ప్రజలకు అర్థం చేయించి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, ఈ నియోజకవర్గం అన్ని రంగాల అభివృద్ధి కావాలంటే రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తప్పకుండా అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తుందనే మాట ప్రజలు కన్విన్స్ చేసి వాళ్ళకు ఒప్పించే బాధ్యత మీ అందరి మీద ఉందనే మాట సందర్భంగా మనం చెప్తాను. ఇలా మనం ప్రతి బూతుల రోజు ఇక్కడ నుంచి నేను ఒక మీకు విజ్ఞప్తి చేస్తానా, నాకు మీరందరూ ఒక వాదా చేయాలి, ఒక ప్రమాణం చేయాలి. ఇలా ఈ మీటింగ్ నుంచి బయటికి పోయిన తర్వాత ప్రతిరోజు నవంబర్ 11 పోలింగ్ అయ్యేదాకా ప్రతిరోజు కనీసం 20-30 మందికి తగ్గకుండా కాంగ్రెస్ గెలుస్తుంది, కాంగ్రెస్ గెలుస్తుంది, కాంగ్రెస్ గెలుస్తుంది అనే మాట చెప్పాలని మీ అందరు కూడా ఒకసారి చేతులెత్తి దయచేసి కాంగ్రెస్ గెలుస్తుంది, కాంగ్రెస్ గెలుస్తుంది, కాంగ్రెస్ గెలుస్తుంది.